హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు అయితే ఒక చిన్న స్పెషల్ చేస్తున్నాను. ఏం లేదు, డబల్ కా మీటా. పాలైతే కాగబెట్టేశాను, మంచిగా మరుగుతున్నాయి. చూసారు కదా, పొంగు కూడా వచ్చేసింది. ఫ్రెండ్స్, పాలైతే మరుగుతున్నాయి కదా, పంచదార అయితే నేను ఇందులోనే వేసేస్తున్నాను. ఒక ఈ కప్పుతోటి అనమాట, ఒక నాలుగు కప్పుల దాకా వేస్తాను. కప్పు కుదరట్లేదు, చేయితోటి వేస్తున్నాను. రెండు పిరికిళ్ళు అయితే వేస్తా. ఫ్రెండ్స్, నేనైతే గిన్నెలోకి పాలు షిఫ్ట్ చేయాలని ఈ గిన్నెనైతే ముందే మరగబెట్టేసి ఈ వాటర్ పారబోసేసి పాలు ఇందులో పోస్తాను అనమాట. ఒకసారి కడిగేసాను. ఈ పాలు ఇందులోకి నేను షిఫ్ట్ చేస్తున్నాను, అందువల్ల దాన్ని అట్లా చేసాను అనమాట. పంచదార వేసాను కదా ఆల్రెడీ, నీళ్ళు కలపలేదనమాట పాలల్లో. ఒక ఐదు నిమిషాలు లైట్గా మరగనిద్దాము. ఫ్రెండ్స్, ఏంటంటే ఈ పాలు అనమాట పక్కకి నేను షిఫ్ట్ చేస్తున్నాను, పక్క పొయ్యికి. ఇటు ఇది ఈలోగా మరగాలన్నమాట కొంచెం లైట్గా. నేను ఈలోగా ఇక్కడ ఇంకొక గిన్నె పెట్టేస్తాను, ఎందుకంటే బ్రెడ్ స్లైస్లు అనమాట కట్ చేయాలా, సైడ్ మొత్తం కట్ చేసేసి ఒక కిందలో కొంచెం ఆయిల్ పోసి, నెయ్యి ఉంటే నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు అనమాట. నెయ్యి లేదు కాబట్టి నేనైతే ఆయిల్ వేసి ఆయిల్లో అయితే వేయించుతాను ముందుగా. ఈ గిన్నె అయితే వేడెక్కింది, నేను ఆయిల్ వేస్తున్నాను. చాలు, ఆయిల్ కొంచెం వేడెక్కాలన్నమాట. ఆయిల్ అయితే వేడెక్కింది. ఈ గ్లాస్ తోటి చివరి అంచులతోటి అనమాట బ్రెడ్ని రబ్ చేసేస్తే ఇట్లా అనమాట చూపిస్తాను. ఇలా చేసేసాను అనమాట, ఇలా నొక్కేసాను రొట్టెను. ఈ షేప్ వచ్చేసినాయి, పట్టుకో, ఇలా వచ్చినాయి అనమాట గుండ్రంగా. వీటిని నూనెలో వేయించుదాము. ఫ్రెండ్స్, పక్కన పాలు మరుగుతున్నాయి, ఇందులో అందులో అనమాట పాలల్లో ఇది వేస్తున్నాను. ఓకే, వేసేసాను ఇప్పుడే అది. ఓకే, ఒక్కొక్కటి వేసుకుందాము. రెండు రెండు వేసుకోవచ్చులే. పక్కన నూనె బాగానే ఉందిగా, ఇంకోటి కూడా వేస్తున్నా. ఇట్లా నాలుగు వేయించుతున్నాను. ఇట్లా ఎర్రగా రావాలన్నమాట అన్నీ.
కానీ నాకు ఒక బాధ ఏంటంటే ఆ సైడ్ మొత్తం వేస్ట్గా వెళ్ళిపోతుంది అని కొంచెం బాధ అనమాట. ఈవినింగ్ పాలల్లో నంచుకొని తినచ్చులేండి. మొత్తం వేయాలని ఉందిలే కానీ చూస్తానికి బాగోదు అనే ఉద్దేశంతో నేను ఇలా కట్ చేయాల్సి వస్తుందన్నమాట. ఆ పాలు బంద్ చేయాలి ఇక. ఈ ఒక వేరే గిన్నెలో ఇప్పుడు సర్వలో అందులో వేసేసే పాలు అయితే పక్కన బంద్ చేశాను. పాలు బంద్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, వీటిని మనం మంచిగా ఇలానే దూరగా ఇట్లా రెడ్గా ఇట్లా పండోలుగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది, మనం తినేటప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇందులో ఇంకా మనకి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులు అవి కూడా వేసుకోవచ్చు. కానీ ప్రస్తుతానికైతే లేవు ఫ్రెండ్స్. నా కూతురు కావాలమ్మా అని పొద్దున్నుంచి ఎంటపడుతుంది కాబట్టి అప్పటికప్పుడు నేనైతే ఇలా తయారు చేస్తున్నాను అనమాట. వీటిని తీసేసి
వీడియో
ఉండని తల్లి, ఇది తీసి ఇందులో ఇట్లా వేసుకోవాలి. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా వేయించుకుందాము మొత్తము. ఈ రెండోవి కూడా వే వేయించుకుంటున్నాను. ఇంకొక నాలుగు తీరా బ్రెడ్, ఇంకొక నాలుగు అది పాలు కొన్ని మరిన్నే ఉన్నాయి కాబట్టి తీసుకుంటుంది, పీల్చుకుంటుంది. ఇవి కూడా ఇట్లా దూరగా వేయించి అందులో వేసేద్దాము. ఇవి కూడా అయిపోయినాయి అన్నమాట. వీటిని కూడా తీసేసి మంచిగా ఎంత రోస్టుగా కాలితే అంత బాగుంటాయి. పాలల్లో వేస్తున్నాను. భలే ఉన్నాయి గుండ్రంగా. అవి నానాలి. ఈలోగా ఇంకొన్ని ఉన్నాయి, ఇవి కూడా వేసేద్దాము. ఏలు ఇంకొకటి ఉంది ఫైనల్గా. ఓకే, ఇవి కూడా కొంచెం దూరగా మంచిగా వేయించుకొని అందులో కలిపేద్దాము. నూనె వేడి ఉంది కాబట్టి తొందరగా అయిపోతుంది. అవన్నీ ఒక కవర్లో దాయినా సాయంత్రం పిల్లలు తింటారు, పాలు కాగబెడితే పనికొస్తాయి, ఏం కాదు.
ఇట్లా స్లైసెస్ రకరకాల షేప్లలో చేసుకోవచ్చు. లవ్ షేప్లో కూడా చేయొచ్చు, బాగుంటుంది అనమాట. రకరకాలుగా చేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర అట్లాంటివి ఏం లేవు కాబట్టి గ్లాస్ ఉంది, గ్లాస్ తోటి చేసేసాను అనమాట. కానీ బాగుంటుంది ఫ్రెండ్స్, డబుల్ కా మీటా మాత్రానికి చాలా బాగుంటుంది. పొయ్యి బంద్ చేస్తా. ఓకే, వీటిని తీసేసి పాలల్లో వేసేసుకుందాం. అరిసెలు ఉన్నట్టున్నాయి. ఈ గిన్నెని జరుగుతలే పక్కన షిఫ్ట్ చేసేసి దీన్ని తీసుకొద్దాం దగ్గరికి. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ పాలు, ఇందులో ఆల్రెడీ యాలుకలు పంచదార అన్నీ వేసేసాను కాబట్టి పాలు మంచిగా సరిపోనున్నాయన్నమాట. చూసారు కదా పాలు అనమాట సరిపోను ఉన్నాయి మంచిగా. ఒక లీటర్ పాలు అనమాట. ఈ మంచిగా నాకైతే నోరూరిపోతుంది. పాలు కూడా ఇవన్నీ కొంచెం పీల్చుకోవాలి. పీల్చుకున్నాక చక్కగా తినచ్చు. ఆ రోజు నా కూతురు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా అమ్ములు చేసింది, మళ్ళీ నేను ఈరోజు చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకోండి. మంచిగా నానాక మంచిగా చల్లారాక తినేయండి, చాలా బాగుంటుంది. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. Double ka meetha జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, పిస్తా పప్పు ఇవన్నీ ఉంటే కూడా దాని మీద ఇట్లా డెకరేషన్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఏం లేవు, మామూలుగా సింపుల్గా చేసి పడేసాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. Bye, see you.